హాయ్ అందరికీ, పొద్దున్న నుంచి అయితే ఒక్క ఆర్డర్ లేదు. ఒక్కసారి రెండు అయింది, అప్పుడు పడ్డది ఆర్డర్. ఇది ఒక్క దాంట్లో ఎనిమిది ఐటమ్స్ ఉన్నాయి. మిరపకాయ బజ్జీతో సహా ఉన్నది. మిరపకాయ బజ్జీ ఒక ప్యాక్ అయితే కిందికి వెళ్ళిపోయింది. ఇది రెండో ప్యాక్ ప్యాక్ చేస్తున్నాం. నాలుగు రకాల కర్రీస్, రైస్ మూడు రకాలు, మొత్తం ఒక పది పన్నెండు ఐటమ్స్ వచ్చినాయి. నలభై నిమిషాల టైం ఇచ్చారు కానీ ఇయ్యగానే డెలివరీ పర్సన్స్ వచ్చి ఎంత కంగారు పెడుతున్నారంటే అబ్బా అబ్బా, ఇంత టెన్షన్ ఎప్పుడు పడలేదు అంత ఘోరంగా. ఇంకా మొత్తానికైతే డెలివరీ బాయ్కి హ్యాండ్ ఓవర్ చేసాము. కానీ ఆ తొందర తొందర వాళ్ళు పెట్టే టెన్షన్కి చూడండి ఎట్లా పీకి పాకం పెట్టాను కిచెన్ అంతా. అసలు ఇట్లా ఆర్డర్ పడంగానే అట్లా వచ్చిండ్రు పది పన్నెండు ఐటమ్స్. ఏం చేస్తాం చెప్తాను ఫార్టీ మినిట్స్లో. బాబ్బా ఎంత టెన్షన్ పడుతారో, ఎట్లాంటి కిచెన్స్ ఎందుకు పెట్టుకుంటారో అది ఇదనో వాళ్ళ ఇష్టం, ఇక ఎట్లా మాట్లాడుతున్నారు అన్నట్టు. ఎట్లా పీకి పాకం పెట్టాను చూడండి. ఆ టైంలో ఎట్లా అనిపిస్తుంది అంటే ఫస్ట్ ఆర్డర్ ఇచ్చేయాలి, ఇదంతా తర్వాత చూసుకోవచ్చు అన్నట్టు ఉంటుంది. ఇంక ఇది పికప్ కొట్టేశారా? ఓకే. అన్న ఎంత అది చేస్తాడో. అయిపోయిందండి.